మనం సుకుమార్ గారి గురించిన మేకింగ్ వీడియోలోని షార్ట్స్ చూసాము. సుక్కు సార్ గురించి ఏంటి, ఏం చెప్పమంటారు? మనం ఏ విషయమైనా సరే అంచనా వేయగలుగుతాం, కానీ సుకుమార్ గారి బ్రెయిన్లో ఏం జరుగుతుందో అంచనా వేయడం మాత్రం చాలా కష్టం. కానీ ఆయన రైటింగ్స్ అంటే మనందరికీ చాలా ఇష్టం. కమర్షియల్ హిట్స్ ఇవ్వడంతో పాటు ఎన్నో లైఫ్ లెసన్స్ ని కూడా నేర్పించారు సుకుమార్ గారు. మరి సుకుమార్ గారి గురించి ఒక special mashup video. Let's have the video please. Director Sukumar గారి గురించి వీడియో ప్లీజ్.
సినిమా మేకింగ్ లో ఆయన ఒక క్రియేటర్. ఆయన క్రియేటివ్ థాట్స్ ఒక వండర్. ఆయనే కలెక్షన్ల సునామీతో బ్లాక్ బస్టర్స్ ఇచ్చిన master mind movie director Sukumar గారు.
నాకు సుక్కు అంటే చాలా చాలా ఇష్టం. నాకు సినిమాలు అంటే చాలా ఇష్టం. ఒక్క సెకండ్ కూడా గ్యాప్ లేకుండా, పగలు రాత్రి తేడా లేకుండా పనిచేస్తున్నాడు.
సుక్కు యాక్ట్ చేసి చూపించడం కన్నా, the way he explains the scene to the actor is the thinking process. He'll make you think.
I always been your fan. అంటే ఒక టెంప్లెట్ లేకుండా బ్లాక్ బస్టర్స్ ఇవ్వడం అది మామూలు విషయం కాదు. You are true inspiration, sir, for any creative person.
One cinema
story that can